నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. క్రిస్మస్ ఆంగ్ల నూతన సంవత్సరాల సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పూర్వ MPTC వార్డు సభ్యులు, పూసల సంఘం తెలంగాణ రాష్ట్ర EC సభ్యులు నలబోలు సునీత శ్రీనివాస్ ముందు దంపతులు ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. పూసల సంఘం రాష్ట్ర, జిల్లా, మండల కార్యవర్గానికి, నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన ప్రభుత్వానికి వారు శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని సునీత శ్రీనివాస్ ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం పూసల సామాజిక వర్గ సంక్షేమానికి పాటుపడాలి అని వారు కోరారు.
శరణమయ్యప్ప. డోర్నకల్ మండల అయ్యప్ప భక్తులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే డోర్నకల్ సమస్త ప్రజలందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మా యొక్క రాష్ట్ర పూసల సంఘ పూసల కులస్తులందరికీ నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ యొక్క కొత్త ప్రభుత్వంలో మనందరి ఆశలు, ఆలోచనలు అన్నీ అనుకున్న విధంగా జరగాలని, ప్రతి ఒక్క కుటుంబం సుఖ సంతోషంతో ఉండాలని నా యొక్క నా యొక్క ఆకాంక్ష. సంవత్సరంలో మండల ప్రజలందరూ సుఖ సంతోషాలతోని సిరి సంపదలతోని సుఖంగా ఉండాలని ఆ యొక్క అయ్యప్ప స్వామిని మనసారా ప్రార్థిస్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప. మరొకసారి మీ అందరికీ క్రిస్మస్, నూతన సంవత్సరము మరియు సంక్రా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు సునీతా శ్రీనివాస్, మాజీ MPTC, మాజీ వార్డ్ మెంబర్ మరియు రాష్ట్ర పూసల సంఘం EC నెంబర్. నా contact number double nine five one eight six double one six three, double nine five one eight six double one six three. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.